నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంత్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం.
ఫారెస్ట్లో ఉన్నా నాకు ఫారెస్ట్లో ఉన్న టవర్ రాదు.
ఈరోజు వీడియో ఇస్తున్నా. నేను నిన్న నైటు పది గంటలకు ఢిల్లీలో బయలుదేరిన. ఇప్పుడు సమయం వచ్చేసి ఒకటవుతుంది కరెక్ట్. ఇప్పుడు మన మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఉన్నాం. నాకు తెనాలి నుంచి శేషు జనరేటర్స్ అని ఒక అన్నయ్య డబ్బులు పంపించిండు. అన్న, మీరు ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు అంజన్నలకు మన వంతుగా ఏమన్నా వాటికి చేయమని. అట్లనే ఆ సార్ పేరు మీద ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. లాస్ట్ టైం జోగులాంబ నుంచి ఒక సారు మన దగ్గర ఎక్సీవీ కొన్నాడు. ఆ సారు డబ్బులకు ఒక ఐదు వందల పుట్నాలు తీసుకున్నా. అట్లనే మన గాజుల లింగారెడ్డి అన్న తరఫున ఒక ఇది బాక్స్, అది మీరే కాబట్టి ఈ బాక్స్ ఫస్ట్ సూట్ కేసు దీప. గాజుల లింగారెడ్డి అన్న తరఫున ఒక పది డజన్ల అరటి పండ్లు తీసుకున్నా. ఇప్పుడు ఇవి మన అంజనలకు ఇక్కడ వేస్తున్నా. ఇక ఫోన్ పట్టుకోను, జాగ్రత్త. చూపెట్టు. నా ఎంబడి ఎందుకు వస్తున్నావు? అక్కడనే ఉండిపో. అక్కడ ఉంటే వీడియో కనబడదా? అరే డోర్ కాయకు ఖుల్లా రఖే జీ, అందరు జాతే జా, డోర్ डाल दो. क्या आदमी है जो इतने डरते हैं जी तुम?
ఆపేనా అన్న?
చూపెట్టి పట్టుకో. నేను కనబడుతున్నానా? నాకు ఆ డోర్ వేసి. గుంటూరు జిల్లా తెనాలిలా శేషు జనరేటర్స్ అని అన్నయ్య మొన్న టూ డేస్ బ్యాక్ డబ్బులు పంపించిండు. అట్లనే జోగులాంబ నుండి ఒక ఆయనే ఆఫ్రికా కంట్రీలో ఉంటాడు. ఆ సార్కి ఒక ఎక్స్యూవీ తెచ్చిచ్చిన ఆయన కూడా కొన్ని డబ్బులు పంపిండు. గాజుల లింగారెడ్డి అన్న తరఫున ఒక పది డజన్ల అరటి పళ్ళు తీసుకున్నా. ఈ శేషు జనరేటర్స్ వాళ్ళ తరఫున ఒక ఐదు కిలోల పుట్నాలు ప్లస్ ఈ జోగులాంబ నుంచి డబ్బులు పంపించిన అన్నయ్య తరఫున ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. మిగతా అరటి పళ్ళు మాత్రం గాజుల లింగన్న అన్న తరఫున తీసుకున్నా. ఈసారి మన సబ్స్క్రైబర్స్ తరఫున ఏం లేదు.
కుక్క వచ్చే వరకు అన్ని మారిపోతుంది. కుమారు. ఓకే సార్, ఇక్కడ ఇక్కడ రెండు గ్యాంగులు ఉన్నట్టున్నాయి, కొట్టుకుంటున్నాయి. ముంగట ఒక్కొక్క గ్యాంగ్ ఉంటుంది, అక్కడ ఆపి వాటికి కూడా వేస్తా. అప్పటిదాకా వీడియో పాస్ చేద్దాం.
इतना स्टार्ट करो इन लान दे तुम उतरो।
గాడి రోడ్కి నీచే లగా దేతా. ఇగో ఫోన్ పట్టుకొని మెల్లగా దిగు. పుట్నాలు ఎత్తా. రండి అమ్మా రండి. చేతి తలిగితే పోతుందో, ఇక అట్లయితే పట్టుకుంటావా, గిట్లా పట్టుకో మంచిగా. అయ్యో తండ్రి, ఎటో చూస్తున్నావు, అది పులి అసిమామా పోతే ఏం నష్టం ఏం జరగదు. దామ్మా దా. కోతులనే చూపెట్టు, నన్ను కాదు, నన్ను అవసరం లేదు. వాటిని చూపెట్టిన కరెక్ట్ పని చేస్తా.
अन्ना इधर से बहुत आते हैं इधर से।
చూసినావా ఎట్లా కొరుకుతుందో?
దాల్ డోర్ దాల్.
तो झमेले खड़े तो कंधे चढ़ जाते उधर। हाँ।
ప- పైకి పట్టుకో. ఓకే సార్, ఇంకున్నాయి కానీ ముంగట ఆ, కొండెంగలు ఉంటాయి, వాటికేస్తా. ఇదంతా మన సబ్స్క్రైబర్స్ ఆశీర్వాదం, మీ అందరి దయ వల్ల వచ్చిన ప్రతిసారి మన వంతు సాయంగా నాకు ఇచ్చిన ఎవరు ఇచ్చిన డబ్బులు వాళ్ళ పేరు మీద ఖచ్చితంగా అంజనలకు వేస్తున్నా. ఈ ట్రిప్ తోటి ఎవరైతే నాకు ఆ, జోగులాంబ నుంచి అన్నయ్య డబ్బులు పంపించిన ఆయన పైసలు అయిపోయినాయి. ఓన్లీ జనరేటర్ తెనాలి జనరేటర్ స్టేషన్ వాళ్ళ మాత్రమే ఉన్నాయి. అవి నెక్స్ట్ ట్రిప్లో కూడా వాళ్ళు యూజ్ చేస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.